ఎఫర్ట్ పెట్టాలి. మిగతా కులాల్లో మనం ఎట్లా పోవాలి, ఎంత రూపాయి ఖర్చు పెట్టాలో కూడా మీరు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు చెబుతా ఉంటాను నేను ఎమ్మెల్యే శ్రీనివాస్ గారికి, గురువుగారు మీరు కోటేస్తే ఆ కోటేస్తే మీరు ఫార్చ్యూనర్ కార్లోనూ ఆడి కార్లో రాండి, మీరు ఇంకా పెద్ద కథ షర్ట్ వేస్తే ఈ నెక్స్ట్ నెక్స్ట్ బ్రాహ్మణ మీటింగ్ ఇక్కడ జరిగితే కనీసం పది బిఎండబ్ల్యూలు కానీ పది ఆడి కార్లు కానీ పది బెంజ్ కార్లు కానీ కావాలి. ఎప్పుడండి మనం ఇంకా బాగుపడేది? యాభై మూడు సంవత్సరాల్లో పంతొమ్మిది వందల యాభైలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక్క బ్రాహ్మణ ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ లేని యొక్క ఏకైక రాజ్యం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది రాజ్యాంగం రాసుకునే చరిత్రలో మీరు చెబుతున్న మిత్రులారా. ఈరోజు ఆవేశంతో మాట్లాడుతున్నా దోండా శ్రీనివాస్ గారు కానీ మల్లాది విష్ణు గారు కానీ ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్నప్పుడు గతంలో ఎంపీలు ఎమ్మెల్యేలు ఉంటే ఈ రోజు మన నాదు గోడి వినే ఒక్క అధికార పార్టీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ లేనటువంటి ఏకైక రాజ్యం ఇదే మిగిలింది. ఎందుకని మన కులం చచ్చిపోయిందా అని చెప్పి అడుగుతా ఉండా. ఒక్కడే కోన రఘుపతి గారు ఉన్నారు ప్రతిపక్షంలో, అది మాకు తెలుసు గురుగారు. ఆ కోన రఘుపతి గారు ఉన్నారు, వారికి కూడా మనం ఇది చెబుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే చెబుతున్నా, మా అర్చక సమస్యలు ఉన్నాయి. ఈ రోజున నేను వివిధ శాఖల్లో ఆల్ ఇండియా అర్చక సంస్థలో పనిచేసినాను, జిల్లాల్లో స్టేట్లో పనిచేస్తా ఉన్నాం. ప్రిన్సిపల్ సెక్రటరీ బ్రాహ్మడు, కమిషనర్ గారు బ్రాహ్మడు, సాక్షాత్తు బ్రాహ్మణ కార్పొరేషన్ బ్రాహ్మడు. కనీసం మూడు సంవత్సరాలు ముక్తేశ్వరరావు గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ వలసు ఈ రోజు వరకు కూడా బ్రాహ్మణ గ్రీవెన్స్ జరగల, ట్రెజరీ జీతాలు రావు. ఈ రోజున ఒకటే కొడతా ఉండా, అర్చకులందరికీ కూడా కనీసం ఒక ఐదు లక్షల రూపాయలు హెల్త్ కార్డు మీరు ఇప్పించండి. ఇవాళ సిక్స్ ఇయర్ సిక్స్ రవి గారు మా మాట స్పష్టంగా వినాలి మీరు. ఈ సిక్స్ ఇయర్ టెంపుల్లో ఉన్నవాడికి లక్ష రూపాయల జీతం వస్తాయి, వాడు కాదు. మాకు పల్లెటూళ్ళు ఉండే దేవాలయాల్లో ఉండే అర్చకుడికి casual leave, medical leave ఏ లీవ్ ఉండదు. ఉదయం నాలుగు గంటలకు లేస్తే సాయంత్రం పది గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటలు తప్ప పదిహేను గంటలు అర్చకుడు కష్టపడాలి. పనికి తగ్గ వేతనం వస్తుందా అంటే దానికి తగ్గ వేతనం లేదు. ఏదో పడితనం ఇస్తా ఉంటారు, వాడు దేవాలయంలో ఊడిగం చేస్తూ ఉంటారు. మా తాత తండ్రి కాంచి మేము చేస్తా ఉన్నాం, మా బాధ కనుక మేము ముందు ఉంచుతా ఉన్నాం. ఒకటే చెబుతా ఉండా, బ్రాహ్మణులందరికీ కూడా నెక్స్ట్ మీరు సీఎం సమక్షంలో ఈ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా వాడు ఏ పార్టీ వాడైనా మనకు బ్రాహ్మడు కావాలి, బ్రాహ్మడు ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్సీ కావాలండి. దానికి ఎఫర్ట్ ఏం పెట్టాలో చూడండి. పదమూడు జిల్లాలు రండి, పాదయాత్ర చేద్దాం, పెద్ద బహిరంగ సభ పెట్టండి. అమరావతి నుంచి మొత్తం పాదయాత్ర పోదాం. సిటీలు ఎక్కడ పెడతారో పెట్టండి, జింకానా ఉండ పీడబ్ల్యూ ఉండ చిట్టి కొట్టుకోండి మీరు. మీకు నేను రెండు వేల మందిని తీసుకొస్తా, మీ పార్టీగా మీరు పనిచేయండి. బెజవాడలో మరో బ్రహ్మగర్జన కోడ శంకర శర్మ గారి ద్వారా మీ ఆధ్వర్యంలో అందరూ చేయండి. బ్రాహ్మడు బతికుండాడు ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయాడో తేల్చుకోండి అంతే. ఒకటే మాట చెబుతా ఉన్నా మిత్రులారా, ఇదం బ్రాహ్మం మీద క్షేత్రం. ఏమయ్యా ఈ రోజున two percent two point five Brahmins, three percent Vaishyas ఉండి ఫైవ్ పర్సెంట్ చౌదరీస్, రెడ్డిలు మిగతా వాళ్ళు ఉంటే ఈ శాఖాభేదం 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 కొట్టుకుని దస్తా ఉంటే ఎప్పుడు మన కులం బాగుపడతా ఉంటుంది. నేను కామేష్ గారికి కూడా చెబుతా ఉన్నా, మీరు పెద్ద లాయర్ గారు యువజన సంఘం సెక్రటరీగా ఉన్న ప్రెసిడెంట్గా ఉన్నారు, మీ లాయర్ లిస్టు తీయండి. ఎవడి మీద బ్రాహ్మణ మీద దాడి చేస్తే ఆ జిల్లా లాయర్ పోయి ఇమీడియట్లీగా అటెండ్ అవ్వడానికి భయం ఉండదండి అని చెప్పిన. మిగతా కులాల పోలీస్ స్టేషన్కి వెళ్తే కులం చూసి కేసు కడతా ఉన్నారు, కులం చూసి కేసు వాదిస్తా ఉన్నారు, కులం చూసి జడ్జిమెంట్ ఇస్తా ఉన్నారు. మన ఒక్కడికే ఎందుకంటే జరుగుతుంది ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఆర్థిక పరిపుష్టి లేదు మనకి. ఉన్న నలుగురు రాస్తారా వస్తారు మీ వెనకాల రవి గారు, మేము అందరం ఉన్నాం. ఎప్పుడు వస్తారంటే మన పనే మన ప్రామాణిక. వంద సంఘాలు ఉండండి, మన పని కరెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళు మొత్తం మీ మీ వెనకాల తిరుగుతూ ఉంటారు. కొన్ని విషయాల్లో నాలో తప్పులున్నా, నేను చిన్నవాడిని, ఏమన్నా తప్పులు మాట్లాడినా మీ బిడ్డగా క్షమించండి. ఇంకే మాట చెబుతా ఉన్నా, రాజకీయం బిగినైంది విజయవాడలో అమ్మ దుర్గమ్మ సన్నిధిలో. ఇది రాజకీయ వాడ.
ఇక్కడ సక్సెస్ అవుతాం. ఉన్న పదమూడు జిల్లాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో పదమూడు షెడ్యూల్ మీరు బిగించేయండి, పదమూడు ఐదు వందల మంది సురక్షిత సైనికులు తయారు చేయండి. కోటా శంకర శర్మ గారు పదమూడు స్టేట్లు మీకు అప్పచెబుతా ఉంటారు. ప్రపంచం మొత్తం ఉండేది బ్రాహ్మడే. ఒక కృష్ణా జిల్లాలో, మనం గుంటూరు జిల్లాలో తక్కువ ఉండొచ్చు. ఈ రోజున మనకి భారతదేశం మొత్తం బ్రాహ్మణ మెజార్టీ సభ్యులు మనవాళ్ళే ఉన్నారు. అది గుర్తుంచుకోవడం మిత్రులారా. డాక్టర్లు, లాయర్లు, యాక్టర్లు అందరూ మనవాళ్లే. వాడి దగ్గరికి వెళ్ళి మనం సృజించగలగాల, వాడిని మన వైపు తీసుకురాగలగాల, గుంజుకు రాగలగాల. డెఫినెట్ గా మనం టార్గెట్ రీచ్ అవుతాం. ఇంకో విషయం చెప్తా ఉండా, మా పరిస్థితి దీనాతి దీనం అంటే ఒక అర్చకుడు దాసోహమేనండి, ఈవోకి కానీ ఏసీకి కానీ డీసీకి కానీ. ఎంత దాసోహం అంటే సిగ పెడితే పిల్ల పెళ్లి చేసుకోదు, సిగ పెట్టకపోతే ఆయన ఊరుకోడు. పదింటి దాకా ఉద్యోగం చేస్తా చేస్తా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అక్కడికి వస్తాం గుళ్ళోకి. ఈడు షుగర్ పేషెంట్, యాభై ఏళ్ళ వ్యక్తి, మా తాత కానించి ఆ సాంబ్రాణి పొగ దూపం దీపం బీసీడు ఆయాసం, ఒంటేలు పోసుకుంటా వెళ్తే వితౌట్ షోకాజ్ నోటీస్ వీడికి నోటీస్ ఇచ్చేస్తా ఉంటాడు. ట్రెజరీ ద్వారా జీతాలు ఎవరు, హెల్త్ కార్డు ఎవరు, మీకు తెలుసు, మీరు ఆఫీసులో తిరుగుతూ ఉన్నారు. ఈ రోజున తిరుపతి బడ్జెట్ రెండు వేల ఐదు వందల కోట్లు, ఆర్జిత సేవల ద్వారా మూడు వందల కోట్లు, తల్లినాలు మూడు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్. ఒక్క ఐదు వందల కోట్లు అర్చకులకి ఇవ్వండి, ప్రతి ఒక్కడికి లక్ష రూపాయలు జీతం ఇచ్చే అర్చకుడు ఎవడు యాచన చేయడం? ఇంకా అర్చకులందరూ కూడా కనీసం మనకి వద్దయ్యా, ఈ పదమూడు జిల్లాల్లో ఉన్న తిరుపతి దేవస్థానానికి వచ్చే ఐదు వందల కోట్లని ఐదు వందల గ్రామాలు దత్తత తీసుకుంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పేరు మీద ఒక స్కూలు, ఒక పాఠశాల గవర్నమెంటే కట్టుకోమనండి. అలాంటి విధి విధానాలు మనకు ఉన్నాయండి, మనం వాడుకుంటలేదు. ఎందుకు ఇలా జరుగుతా ఉందంటే మనలో ఐక్యత లేదంటా ఉండరు. ఐక్యత ఉంటుంది. నా భావజాలం వేరయ్యా, నువ్వు చెయ్యంటే నేను చేయను, అయ్యా ఇది చేయమంటే పేడ కూడా ఎత్తుతా. గతంలో వాళ్ళు ఏదో చేసుకుపోయినారు, వాళ్ళ దారిని వాళ్ళు. మేము ఉన్నామండి, మేము సఫర్ అయినాం, ఏ వన్ నుంచి ఏ నేను సఫర్ అయినాం, మేము బాధపడతలేదు. మేము సఫర్ అయినాం, సఫర్ అయినాం, సఫర్ అయినాం. కార్తీక మాసం ఒక బ్రాహ్మడు అయి ఉండి ఇంట్లో ఆహారం తినకుండా మేము ఈ ఈ కేసులు బోసులే భయపడినాం అనుకోద్దు. ఎల్లకాలం ఈ ప్రభుత్వాలు వీళ్ళు వాళ్ళు ఎవరు ఉండరు, శాశ్వతంగా ఉండేది మనము, మన సంఘమే. ఈ ప్రపంచంలో ఎవడైనా బ్రాహ్మడు ఒక్కడే తప్ప ఈ ప్రపంచంలో లోకా సమస్త సుఖినోభవంతు సర్వేజన సుఖినోభవంతని ఎవడైనా సృష్టి స్థితిలో ఎవడైనా కోరుకుంటూ ఉండాడంటే, ఈ ప్రపంచం నడుస్తా ఉందంటే వాడికి కారణం బ్రాహ్మడే. ఏ ఇండస్ట్రీ అయినా పైకి వచ్చిందంటే దానికి కారణం బ్రాహ్మడే. పదమూడు భాషలు మాట్లాడగలిగి గొప్ప పివి నరసింహారావు మౌంట్ అహ్లువాలియా ఈ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చాడంటే కనీసం ఆయన సమాధి కూడా ఢిల్లీలో కట్టిలా, భస్మాన్ని కూడా ఢిల్లీలో కాలనీలా. కాంస్య విగ్రహం డిమాండ్ చేయండి, భారతరత్న డిమాండ్ చేయండి. ఒకటేనండి దీ సంఘటితంగా నేను కోరేది ఒకటే, పదమూడు జిల్లాల్లో సురక్షిత సైనికులు తయారు చేయండి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి దూప దీప దైవేచ కంకిరాలు అయిపోయిన తర్వాత లక్ష్మీపతి గారు మన డిమాండ్స్ వచ్చే వరకు కూడా దేవాలయాలు బంద్ చేస్తామని చెప్పండి. ఏడు గంటకల్లా గుడి కట్టేసి పదమూడు జిల్లాలు కూడా మేము ముందు నుంచోవాలి, అప్పుడు ఉద్యమం. అంతే తప్ప ఈ ఆహాకారాలు, ఈ శాలువాలు, మేమంటోలు, భోజనాలు మిగులుతాయి తప్ప మనం పోరాటాల్లో ముందుకు పోవాలి అంటే రాబోయే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కంపల్సరిగా ఒక్క మూడు రోజులు కనుక ఒక కార్తీక మాసంలో ఉన్న దశాలు గుడి ముయ్యాలే.
గుడి మూస్తే గానీ మా ఆకలి ఇదవదు. ఒక మెట్రో సిటీలో ఒక మనిషి బతకాలంటే ఉదయం పేస్ట్ రూపాయి, బ్రేక్ఫాస్ట్ పది రూపాయలు, లంచ్ పదిహేను రూపాయలు, సాయంత్రం టీ తాగితే ఐదు రూపాయలు, ఈవినింగ్ డిన్నర్ చేస్తే పదిహేను రూపాయలు, ఇంట్లో తింటే యూనిట్ కరెంట్ రూపాయి. ఈ హాస్పిటల్కి పోవాలన్నా, బట్ట కట్టుకోవాలన్నా, చావు కావాలా, ఏమీ తీరవు. మెట్రో సిటీలో ఒక మనిషి బతకాలంటే మనిషికి మూడు వందల రూపాయలు కావాలి, ఐదు వందల రూపాయలు కావాలి. విలేజ్లో బతకాలంటే మూడు వందల రూపాయలు కావాలి. ఇంకా నా పిల్లలు నేను ఎక్కడ చదివించుకుంటాను, నేను ఎక్కడ కారులో తిరుగుతాను? పండగ అయినా పబ్బం అయినా అదే పట్టుబట్టు కట్టుకుని అందరినీ దీవిస్తూ ఉంటా. ఏ పేమడికి మటుకు ఆహాకారాలు ఊహాకారాలు ఉండవా? వాడికి మటుకు ఏమి సంతోషం ఎంజాయ్ చేయాలని భావజాలం ఉండదా? మాకు స్టెర్లింగ్ షర్ట్ వేసుకోవాలా, మేము బెంజ్ కార్లో తిరగాల, మేము ఫ్లైట్ లో తిరగాల, ఏ మాకేం భావజాలం లేదా? అందరినీ దీవిస్తా కూర్చుంటా ఉంటే వాడు కొత్త టిప్సీ టాప్సీలో మంచి షర్ట్ వేసుకుంటా వస్తా ఉంటే నా పిల్లలు నేను నా భార్య బిడ్డలు వాడు దీవిస్తా కూర్చుని వాడు అక్కడ మంచి నూట యాభై సినిమా చూస్తా ఉంటే వీడికి ఆశీర్వదిస్తూ నా జీవితం మొత్తం ముసలాడు అయిపోవాలా నేను? ఏమండి, వాడికి ఉన్నదేంటి, మనకు లేనిదేంటి? కానీ భావజాలం తప్పని కాదు. మీ పిల్లలందరినీ బాగా చదివించండి. ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావాలని చదివించండి, ఒక ఇంజనీర్ డాక్టర్ కావాలని చదివించండి. దాంతో పాటు వేద విద్యను కూడా నేర్పండి. ఆ వేద విద్య మన ప్రామాణికం, వాళ్లే మన కాళ్ళకి దండం పెడతారు. దాని మూల స్తంభాలు ఏంటో చూడండి, ఎంతమంది పండితున్నారు, ఎలాంటి ఆ గ్రంథాలను ఎట్లా భద్రపరచాలో చూడండి. ఎలా పీడికి ఎంతో సబ్జెక్ట్ చెప్పొచ్చు, కానీ నా వల్ల ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు రవి గారు ఎట్లయితే చెప్పారో పదమూడు జిల్లాల్లో నాకు ఎంతమంది పరిచయం అయితే ఉన్నారో, ఎవడొచ్చినా రాకపోయినా అర్ధరాత్రి కూడా మా పరశురామ సేన తరపున మా మా మాతృ సంస్థ తరపున నేను గొడ్డలేసుకుని మీ వెనకాల రావడానికి స్థుతి స్థితి అటు ఉండే వరకు కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. ఈ
మనం సంఘాలు ఏమో చేయాలా, ప్రభుత్వం ఏమో చేయాలా, ఎవరో వచ్చి ఏమో చేయాలా. రవికుమార్ రేపు నుంచి నువ్వు మాకు అన్నీ చేసే, నిన్ను ఈరోజు ఎలక్ట్ చేసినాము, నువ్వు అన్నీ చేసేయాలా, మాకు అన్ని సౌకర్యాలు కల్పించేయాలా అనే ఫీలింగ్ మనం క్రియేట్ అయింది. మన లక్ష్మీపతి కూడా అలాగే మాట్లాడాడు. అది చాలా తప్పు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు ఏమీ మనకు చేయరు, మనం చేసుకోవాల్సిందే. ధైర్యం అనేది మన ఊపిరిలో ఉన్నంత రోజులు మనం ఎవరిని ఎవ్వరు మనల్ని ఏమీ చేయలేరు. ఈరోజు ముందుకు రావాలన్నా మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలంటే కూడా మనం ధైర్యం చేయాల్సిందే. ధైర్యం చేసి డబ్బు ఎలా సంపాదిస్తాం అనేది ఎక్కడా లేదు. ఎట్లయినా సంపాదించచ్చు డబ్బులు. డబ్బులు సంపాదించేదానికి అర్చకుల జీతం పెంచేస్తే, పురోహితుల జీతం పెంచేస్తే డబ్బులు వస్తాయంటే రావు. మనం ఒక బాట, ఒక ప్రణాళిక, ఒక నిర్దేశిత నిర్దేశికత చేసుకుంటే కానీ మన జీవితాలకు నాంది ఉండదు. మనం ఏం చేస్తున్నాం వ్యాపార రంగంలో కానీ ప్రతి ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకోవచ్చు. మనం వ్యాపారం చేయలేకపోతున్నాం. ఎందుకంటే భయం, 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 భయం. మనల్ని ఎవరేమంటారు, అక్కడ పోయి వ్యాపారం చేస్తే వాడు అడ్డుకుంటాడేమో, వాడు కొడతాడేమో, వీడు కొడతాడేమో. ఎవడు కొట్టినా నువ్వు నిలబడితే నీ వెనకాల బ్రాహ్మణ జాతి మొత్తం వస్తుంది. కానీ నిలబడే ధైర్యం నీకు కావాలా. నువ్వు నిలబడకుండానే నాకెవరు హెల్ప్ చేయలేదు, నాకెవరు ఏం చేయలేదు అని మాట్లాడుతున్నాం. అది మన తప్పు. మనం ధైర్యం తెచ్చుకోవాలా, మనం పోరాడాలా. ప్రతి గ్రామంలో కానీ ప్రతి టౌన్లో కానీ బ్రాహ్మణ ఆస్తులంతా కూడా ఆక్రమిస్తున్నారు ఇతర జాతులు. దానికి కారణం మనం మాట్లాడలేకపోవడం, మనం మాట్లాడలేకపోవడం. అదే మా గ్రామంలో మాకు డెబ్బై ఎకరాల భూమి ఉంది, చాలా మంది ఆక్రమించేదానికి వచ్చారు. మేము ఐదు మంది అన్నదమ్ములు, నలుగురు ఇంట్లోనే ఉన్నారు, బయటకు కూడా రాలే. నేను ఒక్కడే కత్తి పట్టుకుని ధైర్యంగా నిలబట్టుకున్నాను, డెబ్బై ఎకరాలు కాపాడినాను. ఈరోజు మా అన్నదమ్ములందరికీ కూడా నేనే అండ. నా అండ చూసి వాళ్ళు తాకని కూడా తాకరు ఎవరు కూడా. మామూలుగా మన గౌరవం కూడా లేదు. ఏ స్వామి, ఏ అయ్యవారిని పిల్లరు అంటారు. పెళ్ళిలో కూడా ఏ అయ్యవారిని అట్లా పిల్లరు అంటారు. ఎందుకు, ఎందుకంత ఇది? వాళ్ళకి ఎందుకంత నిర్లక్ష్యం? వాళ్ళకెందుకు మన పైన అంత ఏకభావం ఎందుకు? మన ప్రవర్తనే. మనం డీసెంట్గా మనము గొప్పగా ఉంటే వాళ్ళు మనల్ని ఏం చేయలేరు. మనం వాళ్ళ అన్న మాటలకు, వాడిచ్చే డబ్బులకు మనం తల వంచుతూ ఉన్నాం. వంచాల్సిన అవసరం లేదు. మీ వృత్తి ఎక్కడికి పోదు, మీ వృత్తికి ఏ డోకా లేదు, వేరే వాడు చేయలేడు. మీరు అనుకున్నారేమో ఏ వృత్తినైనా వేరే వాళ్ళు చేయొచ్చును. ఈ పౌరోహితము, అర్చకత్వము వేరే వాళ్ళు చేస్తూ ఉంటే కూడా దానికి అంత ఇంపు ఉండదు. కొన్ని చోట్ల ప్రయోగాలు కూడా చేశారు, ప్రయోగాలు కూడా ఎక్కడ సక్సెస్ కాలేదు. కాబట్టి మనల్ని మనము కాపాడుకోవాలి. కానీ ఎవరో వచ్చి ద్రోణంరాజు రవికుమార్ రేపు నుంచి కాపాడుతా అంటే డౌటే డౌట్ లేదు, దాంట్లో కాపాడు. మనం కానీ ముందుకు వచ్చి నిలబడితే, మనము నిలబడి అన్నా నువ్వు వస్తావా రావా, వస్తే రాని, రాకపోతే పోని, నేను వస్తా. పదమూడు జిల్లాల్లో ఎక్కడ పిలిచినా మా టీం వస్తుంది. రఘురామయ్య, జగన్మోహన్ రాజు, ఎమ్మెల్యన్ శ్రీనివాస్, కోట శంకర్ శర్మ గారు, ఇలాంటి పెద్దగుడి లక్ష్మీనారాయణ లక్ష్మీనరసింహ వాళ్ళ వాళ్ళ టీం ఉంది, మనకు నిలబడతారు, మనతో వస్తారు అనే ఒక ధైర్యంతో మీరు ముందుకు సాగండి. మీకు ఎక్కడ ఏం జరిగినా, ఏ అన్యాయం జరిగినా మేము ఉంటాం. బ్రాహ్మణ జాతి కోసం ఏదైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మనం మనం సాధించుకోవాలి కానీ ఎవరో సాధించేది రాజకీయ నాయకులు ఎట్లా అవుతారు? మనం కాలేం. మనకు నామినేషన్ వేసే ధైర్యం కూడా లేదు. నేనుండే వార్డులో బ్రాహ్మణ ఓట్లు ఒక ఎనభై ఓట్లు ఉంటే ఎక్కువ. ఆ ఆరు వేల ఓట్ల డివిజన్ నాది. ఆరు వేల ఓట్ల డివిజన్లో నేను ఇండిపెండెంట్ కార్పొరేటర్గా వైఎస్ఆర్సీపీ పైన, తెలుగుదేశం పైన దాదాపు నాలుగు వందల నలభై మూడు ఓట్లతో గెలిచాను.
దానికి ఎవరు నాకు ఒక బ్రాహ్మణుడు ఒక్క కుటుంబం కూడా నాకు హెల్ప్ చేయలేదు. మీరు నమ్మండి, నా వెనకాల క్యాన్వాస్ ఒకే ఒక నా భార్య రాలేదు, నా కూతురు రాలేదు, కానీ నేనే నే ఒక్కడే, నేనే వెయ్యి మంది సైన్యం. నా ధైర్యంతోనే ప్రజలు ప్రజలకు నేను ఏమైనా చేయగలను నమ్మకంతోనే రమణ అయితే మనకు నిలబడతాడు, రమణ అయితే ఏమైనా చేయగలడు, Ramana is the right person అని డిసైడ్ చేసుకున్నారు. కారణం, అర్ధరాత్రి పిలిచినా పోతా, వాడి ఇంట్లో చావు అంటే పోతా, వాడి ఇంట్లో పెళ్ళైతే పోతా, వాడి బిడ్డకు ఆరోగ్యం బాగలేదంటే కూడా ఆ రా ఆ రోజంతా హాస్పిటల్లో ఉండి వానికి సేవ చేస్తున్నా. ఆ అలాగే డెవలప్ అవుతాం. కానీ మీకు ఊహించలేరు కదా, మన నూట ఇరవై కోట్ల జనాభాలో మనం ఇరవై ఐదు కోట్లు ఉన్నాం భారతదేశంలో. ఇరవై ఐదు కోట్ల జనాభా ఉండే ఏకైక పెద్ద జాతి భారతదేశంలో బ్రాహ్మణ జాతి ఒక్కటే. మీకోసం పోరాడతాం, మీకోసం ఏమైనా జరిగినా పర్వాలేదు, ఆఖరి రక్తపు బొట్టు వరకు మీకోసమే పోరాడతాం. జాతిని సంఘటితం చేయండి. జాతి సంఘటితం అయితే రాజకీయం వస్తుంది, వ్యాపారం వస్తుంది, డబ్బులు వస్తాయి, లక్ష్మీపతి చెప్పిన ఆడి కార్లు వస్తాయి, బంగ్లాలు వస్తాయి, ఇంకేం కావాలంటే వస్తాయి. సంఘటితం కానంత వరకు ఎటువంటి పరిస్థితిలో ఆడి కార్లు రావు. అర్చకునికి లక్ష రూపాయలు ఇచ్చేస్తే ఆడి కారు రాదు. ఫస్ట్ మన పిల్లల్ని దేహ దారుఢ్యం ఉండేట్లు పెంచండి. మన పిల్లల్ని బలహీనులుగా పెంచొద్దండి. మన పిల్లలంతా దేహ దారుఢ్యం ఉండాలా. వీడిని చూస్తేనే, నన్ను చూసి ఎవరు చెప్పరు బ్రాహ్మణ్ణి. నేను బ్రాహ్మణ్గా ఉండాలనుకుని కూడా లేదు. దానివల్ల చాలా నష్టపోయాను. నేను ఒక పెద్ద కాంట్రాక్టర్గా ఎదిగాను. ఎదిగే ప్రతి స్టేజ్లో బ్రాహ్మణుడు అంటే తొక్కేస్తూ ఉన్నారు. నేను ఎవరిదైనా పోయి క్యాస్ట్ చెప్పనే చెప్పను నన్ను అడిగితే కూడా నాకు అవసరం. ఎందుకంటే నా వ్యాపారం నష్టమైతే మీరు ఎవరు నన్ను కాపాడలేరు. నా వ్యాపారం ఉంటేనే ఈరోజు నేను నా కారులో ఇక్కడికి రాగలిగాను, లేకపోతే నేను కూడా ఇక్కడికి రా రాలేని పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితి. బ్రాహ్మణుని చెప్పుకోలే, బ్రాహ్మణుడి దగ్గరే చెప్పుకోలేకపోయాను. ఒక డిఈ, ఒక ఈఈ, ఒక ఎస్సీ, వీళ్ళందరూ కూడా బ్రాహ్మిన్సే. వాళ్ళు కూడా నువ్వు చెప్పొద్దు, నీకేం మేము సహాయం చేయలేమన్నారు. నేను మీకు చెప్పలేదు సార్, నేను మీరు ఎందుకు బాధపడతారు, కాంట్రాక్టర్గా మీ డబ్బులు తీసుకోండి, ఇస్తాను తీసుకోండి, మీ సహాయం చేయండి అని చేసుకున్నా తప్ప మన వాళ్ళ దగ్గరే మనం చెప్పుకోలేని పరిస్థితి. ఇంకా బయట వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలా? ఆ మార్పు మనలో రావాలా? ఎన్ని మంది ఐఏఎస్ఎస్ ఉన్నారు, లెక్కలేని మంది ఉన్నారు. ఎవరికి సాయం చేశారు? ఎవ్వరికి ఎవ్వరు సాయం చేయడం లేదు. కనీసం మనవాడు అంటే భయపడుతున్నారు చేసేదానికి. ఒకవేళ లోపల ఫీలింగ్ ఉండొచ్చినాము, బ్రాహ్మణునికి సహాయం చేయాలనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాడికి ఎటువంటి వానికైనా మనోడు అన్నప్పుడు కొంచెం ఫీలింగ్ అట్లా అట్లా అనిపిస్తుంది. మన దగ్గర మాట్లాడితే కూడా ఒక రకంగా అట్లా అనిపిస్తుంది. ఆ అనిపించడం కూడా బయటకు ప్రకటించలేకుండా లోపలనే అణుచుకుని దహించుకుంటున్నాం. ఎందుకు కారణం అంటే ధైర్యం లేని వలన. ఆ ధైర్యం తెచ్చుకోవాల్సింది మనం.
ఇదేమి ఎక్కడ అమ్మరు, సమాజంలో చూసి నేర్చుకోవాల్సిందే. ఏం మిగతా వాళ్ళంతా కూడా ధైర్యస్తులు కాదు. ఏం మా ఊర్లో నాది ఒకే ఫ్యామిలీ, నరికేస్తా అంటే నరికేస్తా. మా ఇంట్లో చిన్న పిల్ల కూడా ఫోన్ చేసి మీ చిన్నాన్ని చంపేస్తామంటే ఏడో క్లాసు అమ్మాయి, ఒక నేను ఫ్రాక్షన్ లీడర్ అనుచరుడు కాబట్టి ఆ అమ్మ ఇంటికి ఫోన్ వచ్చింది. ఇంటికి ఫోన్ వస్తే ఆ అమ్మాయి తీసి నిన్ను కూడా చంపేస్తాం. ఓ మా అన్న కూతురు ఏడో క్లాస్ చదువుతా అదే మాట చెప్పింది. ఆ అమ్మాయికి ఏం తెలియదు, కాకపోతే నేను స్ఫూర్తి, వాళ్ళ నాన్న స్ఫూర్తి కాదు, వాళ్ళ చిన్నాన్న స్ఫూర్తి. ఏమనంటే మా చిన్నాన్న చంపేస్తాడు, ఎవరినైనా చంపేస్తాడు మా చిన్నాన్న అనే ఒక ధైర్యం ఆ అమ్మాయికి కల్పించింది. ఎందుకంటే నా చుట్టూ పెరిగింది, నాతో పెరిగింది కాబట్టి ఆ అమ్మాయికి ఆ ధైర్యం వచ్చింది. అదే మన పిల్లల్లో కానీ మనం తెప్పించగలిగితే మనమంతా కూడా ఎవరిని అడుక్కోవాల్సిన పనిలా. రాజకీయం వస్తుంది, వ్యాపారం వస్తుంది, ఇంకొకటి వస్తుంది, ఇంకొకటి వస్తుంది. ఈరోజు భూములంతా కోల్పోయింది. ఎట్లా కోల్పోయాం? కేవలం ధైర్యం లేకుండా కోల్పోయాం. ప్రతి ప్రతి ఒక్కరూ పోగొట్టుకుంది, తక్కువ డబ్బులకు పోగొట్టుకున్నాం, దాని విలువ కూడా పోగొట్టుకోలేం మనం. బ్రాహ్మణులంతా వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుందంతా కరెక్ట్ విలువకు పోగొట్టుకోలేదు, తక్కువ విలువలతో పోగొట్టుకున్నాం. దీనికంతా మనలో ధైర్యం లేకపోవడమే కారణం.
ఎమ్మెల్సీ పదవి ముప్పై రెండు ఇచ్చారండి, ముప్పై రెండు ఖాళీ అవుతున్నాయి రెండు మూడు నెలల్లో. దాంట్లో గవర్నర్ శ్రీనివాస్ గారు ప్రపోజల్ బాగుంది కానీ రవికుమార్ ప్రపోజల్ బాగుంది కానీ నెక్స్ట్ నా ప్రపోజల్ ఏం లేదు, మన తరపున కూడా పివి నరసింహరావుకి భారతరత్న ఇప్పించాలి అది దీని నుంచి కోట శర్మ గారు ముందు పెడుతున్నాను ఆ యొక్క అభిప్రాయాన్ని ఆయన స్వీకరించి అఖిల భారతం నుంచి అలాగే దోండా శ్రీనివాస్ గారు నడిస్తే ఆయన మేము అందరం నడుస్తాం, భారతరత్న ఇప్పించవలసిన కోరుతున్నాను.
రమణ గారు, పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వాలి అనే విషయంలో రెండో అభిప్రాయమే లేదు. బ్రాహ్మణులకే కాదు, తెలుగు ప్రజలందరికీ, భారతదేశంలో కోట్లాది మందికి కూడా.